అడుగులేస్తుందని తెలుసుకోవచ్చు. సో వివిధ జిల్లాల వారీగా అభివృద్ధి పనులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన మంత్రులు. ఓకే ఫైన్. ఇటు చూసుకుంటే కొత్తగా చేరిన వారికి భాజపా పెద్దపీట. 3 రోజుల క్రితం చేరిన నలుగురికి టికెట్లు అండ్ మొత్తం 6 స్థానాల అభ్యర్థులు ఖరారు. సీట్లపై ఎంపీ సోయం బాపురావుకి దక్కని అవకాశం. సో చూసుకుంటే ఇలా బీజేపీ పార్టీ చాలా దూకుడుగా వ్యవహరిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్లో ముఖ్యంగా చూసుకుంటే సో ఇప్పటివరకు 17 ఎలక్షన్ స్థానాలు ఏవైతున్నాయో అందులో 15కి పై 15 స్థానాలు కానీ అభ్యర్థులను ప్రకటించేసింది. సో ఇటు కాంగ్రెస్ బీఆర్ఎస్ వచ్చేసి 9 స్థానాలు ప్రకటించింది అండ్ ఇటు కాంగ్రెస్ ఇంకా ప్రకటించలేదు, అంటే కొన్ని స్థానాలు ప్రకటించింది. సో కాంగ్రెస్లో చాలా వరకు గడబడి నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో చూడొచ్చు నిన్న ప్రకటించిన స్థానాలు డీకే అరుణ మహబూబ్ నగర్కి, రఘునందన్ రావు మెదక్, సీతారాం నాయక్ మహబూబాబాద్, గోడం నాగేష్ ఆదిలాబాద్, గోమాసే శ్రీనివాస్ పెద్దపల్లి అండ్ సైదిరెడ్డి నల్గొండ. సో వీళ్ళకి అనేది అభ్యర్థులు అనేది ప్రకటించేసింది ఇటు బీజేపీ. అండ్ ఇంకా చూసుకుంటే ఈడ వచ్చింది అసలు కథ. ఆరూరి అటు ఇటు బలవంతంగా తీసుకుపోయిన భారాస నేతలు, అడ్డుకున్న రమేష్ మద్దతుదారులు, భాజపా నాయకులు గులాబీ పార్టీలోనే కొనసాగుతానన్న వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే. రైట్. సో ఇది నిన్న చాలా పెద్ద డ్రామాగా కొనసాగిందని చెప్పొచ్చు. ఎందుకంటే తను ప్రెస్ మీట్ పెడుతుంటే మధ్యలోనే వచ్చేసి బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు వచ్చి ప్రెస్ మీట్ని మధ్యలో ఆపి అతన్ని దౌర్జన్యంగా తీసుకెళ్లిన పరిస్థితి. సో కన్నీళ్ళు పెట్టుకున్నా కూడా ఆగని పరిస్థితి నిన్న ఏర్పడింది అనమాట ఈ ఆరూరి రమేష్కి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి హైకోర్టు ఫోటో వేసేసి ముందే మేల్కొండి, లేదంటే హైదరాబాద్ మరో బెంగళూరు అవుతుంది. సో రైట్, మనం బెంగళూరులో చూస్తున్నాం ఎంతవరకు నీటి కరువు ఉన్నదో అక్కడ పరిస్థితి చాలా దీనంగా ఉంది. అంటే ఎండలు స్టార్ట్ కాకముందు అంటే ఫిబ్రవరి మార్చి సమయంలోనే అక్కడ కంప్లీట్గా వాటర్ కరువు అనేది ఏర్పడింది. ఎంత కరువు ఏర్పడిందంటే చాలా మంది అక్కడ ఎవరైతే బెంగళూరు అనేది ఒక IT హబ్గా మనం చేసుకుంటాం. సో IT హబ్లో పనిచేసిన వాళ్ళందరూ వేరే వేరే స్టేట్స్కి రీలొకేట్ అయిపోతున్నారు. ఎందుకంటే అక్కడ వాటర్ వస్తలేదు అని చాలామంది పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ చెప్పండి అండ్ IT employees ఎవరైతే ఉన్నారో వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటామని చెప్పేసి అర్ధాలు పెడుతున్న పరిస్థితి. సో అందుకని హైకోర్టు హైదరాబాద్కి ముందే హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వానికి ముందే హెచ్చరిస్తుంది, ఏదైతే ముందే మేల్కోండి, హైదరాబాద్లో కూడా నీటి సమస్య వస్తుంది. సో ఇప్పుడు మార్చిలోనే ఎండలు తీవ్రత ఉన్న నేపథ్యంలో సో ముందు ముందు ఇంకా ఎక్కువైతాయి, సో ముందే చూసుకోండి అని చెప్పేసి హైకోర్టు హెచ్చరిస్తుంది. సో నీటి కొరత నివారణకు చర్యలు తీసుకోండి, భవన నిర్మాణ ఇండ్ల గుంతలు నిబంధనలు అమలు చేయండి అండ్ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు. ఓకే, ఇంకోటి ఆర్టీసీ 3035 ఉద్యోగాల భర్తీ, ప్రభుత్వ తుది పరిశీలన ప్రతిపాదన, జాబితాలో అత్యధిక 2000 డ్రైవర్ పోస్టులు. రైట్. సో టీఎస్ఆర్టీసీకి సంబంధించిన న్యూస్ కూడా వచ్చింది. సో ఆర్టీసీలో మరో 3035 పోస్టులు. రీసెంట్గా చూసుకుంటే ఆర్టీసీ వాళ్ళకి కూడా శాలరీ అనేది ఇంక్రిమెంట్ చేసారు. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా పోస్టులు అనేది భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. రైట్. సో ఇక్కడ మరో నలుగురి అభ్యర్థులు బారాస ఖరారు. వరంగల్ కడియం కావ్య. సో వరంగల్ ఏదైతే ఉందో ఆరూరి రమేష్కి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందంటే. సో ఆరూరి రమేష్ లేని నేను పోటీ చేయనని చెప్పడంతో సో కడియం శ్రీహరి కూతురు ఎవరైతే ఉన్నారో కడియం కావ్యకి వరంగల్ ఎంపీ సీట్ అనేది ప్రకటించారు. సో వరంగల్కి కడియం కావ్య, చేవల కాసాని జ్ఞానేశ్వర్, జహీరాబాద్లో గాలి అనిల్ కుమార్, నిజామాబాద్లో బాజిరెడ్డి గోవర్ధన్ ఎంపీ అభ్యర్థులను ప్రకటించిన kcr, వరంగల్ ముఖ్య నేతలతో సమీక్ష. రైట్. సో అట్లా ఇట్లా హోటాహోటీన వరంగల్ సీట్ ఫైనల్లీ కడియం కావ్యకి ప్రకటించేసింది.
సో ఇంకా చూసుకుంటే ప్రణీత్ రావుకు రిమాండ్, అంతకుముందు సుదీర్ఘంగా విచారించిన పోలీసులు ఆధారాలు ధ్వంసంపై సొంత నిర్ణయమా, ఎవరైనా ఆదేశించారా అనే దానిపై ఆరా. సో ఎవరైతే ఉన్నారో ఈ అనిల్ కుమార్ అనేది సో చాలా వరకు నేతలు అప్పుడు ఏదో బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం ఉన్నప్పుడు సో చాలా వరకు ఇటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ సంబంధించిన ముఖ్య నేతల ఫోన్ ట్యాపింగ్లు అనేది చేసిరు. సో దానిపైన ఇప్పుడు తీగ లాగితే డొంక లాగుతుంది అన్నట్టు ఉంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో సో కంప్లీట్గా గత ప్రభుత్వంలో ఎవరెవరైతే చేసిరో ఆ అవినీతి పనులు సో వాళ్ళందరినీ తీసుకొచ్చే ప్రయత్నం ఉంది. సో ఇప్పుడు praneeth rao పైన పడ్డది. సో praneeth rao ఎంతమంది ఉన్నారో అని చెప్పేసి దీనిపైన కూడా మెల్లమెల్లగా బయటకు వస్తాయి. సో ఇంకోటి 5 హామీలతో కాంగ్రెస్ న్యాయ్, నారీ న్యాయ్, పేద మహిళలకు ఏటా 1,00,000 అండ్ ఉద్యోగ నియామకాల్లో 50% కోటా. సో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఇటు కర్ణాటక చూసుకుంటే ఇటు తెలంగాణ చూసుకుంటే సో అదే ఓవరాల్ ఇండియా మొత్తంలో కూడా అదే అలాంటి హామీలే అమలు చేయాలనే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఏదైతే చూసుకున్నాం మనం నారీ న్యాయ్ అనే దానిపైన సో పేద మహిళలకు ఎవరికైతే ఉందో సో వాళ్ళ లక్ష లక్ష చొప్పున సంవత్సరానికి లక్ష చొప్పున ఇస్తామని చెప్పేసి మల్లికార్జున్ ఖార్గే చెప్పడం జరిగింది. అండ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన జాబ్స్ ఏవైతున్నాయో సో అందులో 50% రిజర్వేషన్ మహిళలకు ఇస్తారంట. సో అది మంచి పథకం, మంచి పని అని చెప్పుకోవచ్చు. సో గత 5 ఏళ్ళలో 22,217 బాండ్ల జారీ, సుప్రీంకోర్టు సమర్పించిన అఫిడవిట్ SBI. So ఏదైతే చూసుకున్నామో ఇది ఎలక్ట్రల్ బాండ్ల అవినీతి ఏదైతే ఉందో సో దానిపైన ఇప్పుడు SBI అనేది రీసెంట్గా సుప్రీంకోర్టుకి ఇచ్చేసింది అనమాట. సో ఈ ఎలక్ట్రల్ బాండ్లు పబ్లిక్ పెట్టేసి తొందర మేము కూడా చూసుకుంటాం, అంటే ఏ ఏ పార్టీకి ఏ ఏ నేతలు ఇచ్చారు, సో ఎక్కడి నుంచి ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో నిధులు వచ్చినాయి అని చెప్పేసి మేము కూడా చూస్తాం. అండ్ ఇంకా చూసుకుంటే అన్నారంలో తీవ్రంగా ఇసుక సమస్య, రాఫ్ట్పై 3 మీటర్ల వరకు మేట, తగ్గిన నీటి నిల్వ సామర్థ్యం, మేడిగడ్డ ఇంకా పెద్ద ఎత్తున ఇసుక మేటలు. సో ఇదొకటి అన్నారం బ్యారేజ్ పైన కూడా ఒక న్యూస్ అనేది ఇచ్చారు. సో ఇది ఈనాడులో హైలైట్గా అయిన మెయిన్ ముఖ్యాంశాలు. సో నెక్స్ట్ వేరే క్షణార్థి తెలంగాణ న్యూస్ పేపర్లో చూద్దాం ఎలా ఉందో. సో ఇక్కడ చూసుకుంటే మెయిన్గా తెలంగాణపై బీజేపీ ఫోకస్, డబుల్ డిజిట్ కోసం ఆరాటం, మోదీ అమిత్ షా వరుస పర్యటనలు, 72 మందితో బీజేపీ సెకండ్ లిస్ట్, రాష్ట్రం నుంచి 6గురికి చోటు. ఇప్పటికీ తొలి జాబితాలో 9 మంది పేర్లు, వరంగల్ ఖమ్మం స్థానాలపై సస్పెన్షన్, బాపురావు జితేందర్ రెడ్డిలకు షాక్. సో ఎవరైతే ఉన్నారో స్వయం బాపురావు అండ్ జితేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కంపల్సరీ మాకు బీజేపీ నుంచి ఎంపీ స్థానానికి టికెట్ వస్తుందని చెప్పి చాలా వరకు ఆశలు వ్యక్తం చేసుకున్నారు. అండ్ చాలా వరకు ధీమాగా కూడా ఉండే. సో ఫైనల్లీ వాళ్ళకి షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు బీజేపీ. సో ఏదైతే ఉందో కొత్తగా రీసెంట్గా జాయిన్ అయిన బీజేపీలో వేరే పార్టీకి సంబంధించిన నేతలు బీజేపీలో జాయిన్ అయిన వాళ్ళకే ఎంపీ సీట్లు కేటాయించింది. అండ్ ఇప్పటికీ వరంగల్ ఇంకా ఖమ్మం స్థానాలపై సస్పెన్షన్ పెట్టింది. ఎందుకంటే వరంగల్ చూసుకుంటే ఆరూరి రమేష్ ఎవరైతే ఉన్నారో నిన్న సో హై డ్రామా కొనసాగిందని చెప్పుకోవచ్చు వాళ్ళ ఇంటికాడ. సో తను బీజేపీ నుంచి ఎంపీ సీట్ ఆశిస్తున్న నేపథ్యంలో సో వరంగల్ సీట్ అనేది సస్పెన్షన్ పెట్టారు. సో కానీ నిన్న ఏదైతే బీఆర్ఎస్ చేసిన హై డ్రామా తర్వాత సో వరంగల్ నుంచి అటు కేటీఆర్ దగ్గర తీసుకెళ్ళి సో దాని తర్వాత kcr దగ్గర తీసుకొచ్చిన తర్వాత తను సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్తో మాట్లాడడం జరిగింది. ఏదైతే కార్యకర్తలు జాయిన్ అవ్వమని చెప్పేసి అది ఇది ఏదో ఒక సోది చెప్పారు. ఎందుకంటే kcr దగ్గర పోయారు కాబట్టి కంపల్సరీ టాపిక్ అనేది చేంజ్ అయిపోతుంది. సో అట్లా చెప్పారు. సో ఇంకా బీజేపీ అనేది వరంగల్ తను వస్తాడేమో అని చెప్పేసి వరంగల్ సీట్ అనేది పెండింగ్లో పెట్టింది. సో చూడాలి, ఒకవేళ సపోజ్ అతను బీజేపీకి జంప్ అయితే మాత్రం కంపల్సరీ ఆరూరి రమేష్కి వరంగల్ ఎంపీ సీట్ దక్కుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
రైట్. సో ఇంకోటి చూసుకుంటే కేంద్ర కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు, ఢిల్లీ 2 కొత్త మెట్రో కారిడార్ల నిర్మాణం వివరాలు వెల్లడించిన అనురాగ్ ఠాకూర్. సో ఇటు చూసుకుంటే ఇంకోటి మరో నలుగురికి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థుల ప్రకటన. సో యాజ్ యూజువల్ ఇది అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇటు మెజారిటీ సీట్లే టార్గెట్, ఎంపీ స్థానాలపై తీవ్ర ఉత్కంఠ, సీటు కోసం సీనియర్ల పట్టు, ఆచితూచి వ్యవహరిస్తున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఆశావాహుల తాకిడి, అంతర్గత సర్వేలు చేస్తున్న ఏఐసిసి, బలమైన వ్యక్తులను బరిలో దింపేందుకు కసరత్తు, మరో 2-3 రోజుల్లో తుది జాబితా వచ్చే ఛాన్స్, సీట్లు దక్కని నేతలకు ప్రత్యామ్నాయాలకు హామీ. రైట్. సో ఇందులో కాంగ్రెస్ చూసుకుంటే ఇప్పటివరకు చూసుకుంటే ఓవరాల్గా బీజేపీ బీఆర్ఎస్ సీట్లను ప్రకటించేసింది. సో కాంగ్రెస్ అనేది చాలా ఆచితూచి వివరిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్లో చూసుకుంటే ఇప్పటివరకు చూసుకుంటే చాలా వరకు లోపల అంతర్గత విభేదాలు ఎక్కువవుతాయి. ఎందుకంటే ఇంకోటి ఏం చెప్పదలుచుకున్నా అంటే నేను, సో కాంగ్రెస్లో ఇప్పటివరకు ఎవరైతే ఉన్నారో మంత్రులుగా కానీ ఎమ్మెల్యేలుగా ఉన్నారో, సో వాళ్ళు వాళ్ళ కుటుంబాలకి టికెట్, వాళ్ళ కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ లోపల కూడా లొల్లులు నడుస్తున్న విషయం. సో ఎందుకంటే ఆల్రెడీ మీరు అధికారంలో ఉన్నారు, రైట్. సో మీ అధికారంలో ఉన్నారు కాబట్టి సో మీ కుటుంబ సభ్యులకి ఇంకా ఎందుకు అధికారం? సో వాళ్ళ బదులు అయితే కాంగ్రెస్ పార్టీలు చాలా అంటే ఎన్నో ఏళ్ళ నుంచి కార్యకర్తలకు వివరిస్తున్న వాళ్ళకి ఛాన్సెస్ బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి సో వాళ్ళు కూడా కార్యకర్తలు నిలబెడితే వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తారు. అలాగే ప్రజల్లో కూడా మీకు ఇంకా మంచి రెస్పాన్స్ వస్తుంది కదా. సో మీరు ఆల్రెడీ అధికారంలో ఇంకా మీ కుటుంబ సభ్యుల కోసం ఎందుకు వ్యవహరిస్తారో నాకు అర్థం అవుతులే, రైట్. సో ఇట్లా కుటుంబ సభ్యులు కాకుండా కుటుంబ పాలన, ఎందుకంటే గత ప్రభుత్వం చూసుకుంటే కుటుంబ పాలన ఇటు ఆ కొడుకు కోడలు, అల్లుడు, ఆ కూతురికి ఇచ్చిన నేపథ్యంలో సో చాలా వరకు ఇటు తెలంగాణ ప్రజలు విసికెత్తిపోయి సో వాళ్ళ ప్రభుత్వం నుంచి మీ ప్రభుత్వం ఇచ్చింది. సో అలాంటి మీ ప్రభుత్వంలో మరీ కుటుంబ పాలన తీసుకొస్తే మాత్రం కష్టకాలం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కాకుండా అంటే మీ కుటుంబ సభ్యులకే కాకుండా కొంచెం వేరేలకు కూడా ఛాన్సెస్ బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారు ప్రజలు కూడా. అండ్ ఇటు చూసుకుంటే ఇంకోటి ఆరూరి హైడ్రామా, బీజేపీలో చేరారని ఆరూరి రమేష్ నిర్ణయం. సో ఈ ఆరూరి రమేష్ వార్త ఏంటంటే నాకు నవ్వు వస్తుంది. ఎందుకంటే తను జాయిన్ అయిపోతా అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టడం ఏంది, మధ్యలో ఎర్రబెల్లి వచ్చే దౌర్జన్యంగా తను తీసుకోవడం ఏంది, దాని తర్వాత అతను ఏడవడం. ఎందుకంటే ఇటు చూసుకుంటే ఎంత ఏడ్చినా సరే దౌర్జన్యంగా గుంజుకోపోయారని. సో ఆ యొక్క ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాలన చేసిన బీఆర్ఎస్ పార్టీ తన పార్టీలో ఉన్న ఎమ్మెల్యేనే ఇంత దౌర్జన్యంగా గుంజుకోపోతే ఇక సామాన్య ప్రజల పరిస్థితి తెలుసుకోవచ్చు మనం. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి చూసినాం, ఇటు పోలీసులకు స్వేచ్ఛ లేకుండా పోయింది, అప్పుడు ప్రజలకు స్వేచ్ఛ లేకుండా పోయింది, అండ్ ఇటు యూనివర్సిటీలలో విద్యార్థులకు స్వేచ్ఛ లేకుండా పోయింది, అండ్ అలాగే జర్నలిస్టులకు కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది, రైట్. సో ఇప్పుడు వీళ్ళందరి అంటే తిరిగి తిరిగి మళ్ళీ ఆడికే వచ్చింది కథ. సో ఇప్పుడు బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ నేతలకు కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. సో ఇది బీఆర్ఎస్ పరిస్థితి ఒక దుస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. అండ్ ఇంకోటి బండి సంజయ్ ఒక వార్త ఉంది, ప్రజలు చీకొట్టిన kcr బుద్ధి మారలేదు. ఇదైతే నిజం సార్. సో ప్రజలు ఎంత చీకొట్టినా సరే ఇంకా మళ్ళీ అవే మాటలు అవే అబద్ధాలు.
అబద్ధాల పునాదుల మీద BRS పార్టీ నడుస్తుంది. రైట్, మీరు చెప్పింది నిజమే. మేడిగడ్డపై పిల్లలు కుంగిపోవడం kcr ఒక చిన్న విషయమా? అవును, ఇది మేడిగడ్డ ఏదైతే పిల్లలు కుంగిపోయిందో సో అది చాలా చిన్న, రెండు పిల్లర్లు కుంగిపోతే ఇంత పెద్ద రచ్చన అన్నట్టు ఒక మాటలు మాట్లాడుతారు kcr. సార్ ఎట్లా సార్, అది మెయిన్ తెలంగాణకు మెయిన్. ఒకవేళ మీ రెండు పిల్లర్లు ఇప్పుడు గుంగిపోయినాయి, రైట్, ఇంకో రెండు పిల్లర్లు గుంగిపోతాయి, దాని తర్వాత డ్యామ్ ఇరిగిపోతే ఎంతమంది ప్రజలు నష్టపోతారు చెప్పుర్రి. సో ఆ బ్యారేజీకి మీరు ఇంత రెండు పిల్లర్లు గుంగిపోతే ఎంత నష్టం అని చెప్పేసి చెప్పారు. సో మీరు రీసెంట్గా చూసుకుంటే మీకు యాక్సిడెంట్ అయింది, సో చెప్పొచ్చలేదు తెలియదు కానీ, సో మీకు ఒక కాలికి సర్జరీ కూడా అయింది, రైట్. సో ఒక కాలికి చిన్న దెబ్బ తాకితే అంత పెద్ద సర్జరీ అవసరమా అని చెప్పేసి ప్రజలు కూడా అంత ఎట్లుంటుంది చెప్పుర్రి, బాగుండదు కదా. సో అట్లనే డ్యామేజ్ కూడా అట్లా అంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే ఒక్కటో గుంగినా రెండు గుంగినా ప్రాబ్లమే కదా సార్. సో మీకు ఇప్పుడు ఒక కాలికి దెబ్బ తాకింది, ప్రాబ్లమ్ నడవనీకి వస్తలేదు, మీరు మూడు ఇప్పుడు ఇంకో స్టిక్ పట్టుకొని నడుస్తున్న పరిస్థితి. సో బ్యారేజ్కి ఏ స్టిక్ పెడతారు మీరు? సో అది ఇంకో రాష్ట్ర ప్రజలు 10 ఏళ్ళు kcr మోసం చేసిండు బండి సంజయ్, రైట్. సో ఈ వార్త ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ చూద్దాం, ఇద్దరు ఎన్నికల కమిషనర్ల నియామకం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, 13వ తేదీ నుంచి అమల్లోకి ఆమోదముద్ర వేసిన రాష్ట్రపతి ముర్ము.